యేసు ప్రభువా, నాయన, నీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డను ఆశీర్వదించుము నాయనా. మా హృదయమంతా ఎరిగినవాడా, మా సమస్తము ఎరిగినవాడా, నీకు అనేక వందనాలు, స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా ప్రభువా, నా భార్య ప్రమీలకు సంపూర్ణ స్వస్థత అనుగ్రహించు. అలానే ప్రభువా, సంఘములో బాధలో ఇబ్బందులో ఉన్నటువంటి ప్రతి బిడ్డను ఆశీర్వాదము కలుగజేయము నాయనా. నీకు అసాధ్యమైనది ఏది లేదు మా ప్రభువా. నాతో మాట్లాడుము నాయన, ప్రతి విషయము మాకు తెలియజేయము, మాట్లాడము నాయన. యేసయ్యా, thank you, నీ వెలుగు ప్రకాశింపచేసినందుకు నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. మా ప్రభువును నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి,
ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
అందరూ అందరూ సక్రంగా అంత సక్రంగా ఉన్నారండి.
అందరూ బాగున్నారు. దేవుని
దేవుని కృపలో అందరం బాగున్నాం బ్రదర్ గారు.
దేవుని కృప వలన అందరం బాగున్నాం కదా.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలి. ఇందాక నిజముగా మనం ఇంతకు ముందు దేవుడు అబ్రాహాముకి ఆశీర్వదించాడు. తర్వాత ఎలీషాను గురించి తెలుసుకున్నాము. వాళ్ళెవరూ కూడా వాళ్ళకి డబ్బుల గురించి వాళ్ళు లెక్క చేయలేదు. వాళ్ళ ఎలీషా యొక్క మనస్సు అయితే, నా మనస్సు నీతో కూడా రాలేదా అని చెప్పాడు. అవునా కాదు?
ఆ,
అవును.
ఇక మనిషే తన కుమారుల విషయంలో ఎంత ఘోరంగా ప్రవర్తించాడు అంటే చూడండి, రెండో దినవృత్తాంతాలు ముప్పై మూడు ఆరు వచనము చదవండి.
రెండో దినవృత్తాంతాలు మూడు ఆరు.
చదవండి.
బెన్హిన్నోము లోయ యందు అతడు తన కుమారులను అగ్నిగుండములో దాటించి ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయు కర్ణపిశాచములతో
చిల్లంగి కలము వారిని ఇంకా
కర్ణపిశాచములతోనూ సోదెగాండ్రతోనూ సాంగత్యము చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు కోపము పుట్టించెను.
వీళ్ళు అగ్నిలో నుండి నడవటం ఇలాంటివన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు.
కుమారులను అగ్నిగుండంలో దాటి
దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు అగ్నితో నుండి
అగ్నిగుండం గుండా పిల్లల్ని దాటించారు.
తన కుమారులకు ఆ విధంగా దేవునికి వ్యతిరేకంగా చేస్తూ వచ్చారు. చూడండి, దేవుని యొక్క భయము వారిలో ఎంత మాత్రము లేకుండా పోయింది. దేవుని భయము మనలో ఉంటే ఏ తప్పు కూడా చేయటానికి మనం భయపడతాము, అవునా కదా?
అవును.
ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్క మనిషి దేవుడు దేవుని కూర్చినటువంటి
భయాన్ని కలిగి ఉండాలి,
భయము కలిగినటువంటి వాడై
ఉండాలి.
ఉండాలి.
ఉండగలుగుతాడు. లేకుండా వాళ్ళ అసలు దేవుని గురించిన విషయము ఎంత ఘోరమైనటువంటి విధి విధానము వీరు కలిగి ఉన్నారు. అగ్నిలో రావటం ఇట్లాంటి చేయకూడదు అని తెలిసి కూడా అలా చేసేది. ఇక లేవి పంతొమ్మిది ముప్పై ఒకటి వచ్చిన చదవండి.
లేవి కాండము పంతొమ్మిది
లేవి
పంతొమ్మిది ముప్పై ఒకటి.
ఆమేన్
కర్ణపిశాచి గలవారి దగ్గరకు పోకూడదు, సోదగాండ్రను వెతికి వారి వలన అపవిత్రత కలగచేస్తూ కొనకూడదు. నేను మీ దేవుడనైన యెహోవాను.
ఆమేన్.
ఆమేన్.
ఎలాంటి ప్రజలు ఎలాగ తయారయ్యారు?
దేవుడు వద్దనే చేశారు. కర్ణపిశాచి దగ్గరికి పోకూడదు అన్నారు.
కొంతమంది ఏమో మనిషే తన కుమారులు అగ్నిలో నడిపించేటువంటి విధానం కలిగి ఉన్నారు. ఇంకా కొంతమంది వాళ్ళు ఎలాంటి వారు?
సాక్షిగల
పిశాచి
కర్ణ
పిశాచి దగ్గరికి వెళ్తారు, సోదగాండ్రకు వెళ్తారు, ముహూర్తాలు వెతుక్కుంటారు,
వాళ్ళను
శోధగాండ్రు
వెళ్తున్నారు.
అపవిత్రత కలుగజేస్తారు.
ఇప్పుడు కూడా చాలా మందిని మనము చూస్తున్నాము. ఇప్పుడు కూడా వాళ్ళ యొక్క సోది సోది సోది
సోదగాండ్రు
వెళ్ళేవాళ్ళు కొంతమంది,
ముహూర్తాలు చూసేవాళ్ళు.
వాళ్ళ యొక్క ఇంకా చాలా మంది దగ్గరికి సోదు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారు. క్రైస్తవులుగా ఉన్నటువంటి మనము ఆ రీతిగా జీవించటానికి వీలు లేదు.
ఆమేన్.
కానీ ఏదైనా సమస్య వచ్చింది అంటే వెంటనే ఆ ఈ ఏవి ఏవి కర్ణపిశాచము కానీ
శోధగాండ్రు
వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను వాళ్ళని అడుగుతారు.
పిల్లలకి
వాళ్ళు ఏదో చెప్తే ఇది వాటిని నమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
నమ్ముతారు.
మనము క్రైస్తవులము, మనము పొరపాటున కూడా తల వంచటానికి వీలు లేదు.
లేదు.
ఆమేన్. ఆ తర్వాత తర్వాత యెషయా ఎనిమిది పంతొమ్మిది.
ఆమేన్.
ఎనిమిది పంతొమ్మిది. వారు మిమ్మును చూచి కర్మపిశాచి గల వారి యొద్దకును కిచకిచలాడు గొణుగు
ఆ పిశాచము కలవారును
మంత్రమును కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దకును వెళ్ళి విచారించుడని చెప్పునప్పుడు జనులు తమ దేవుని యొద్దనే విచారింపవద్దా? సజీవుల పక్షముగా చచ్చిన వారి వద్దకు వెళ్ళదగునా? ఆమేన్.
ఆమేన్. చూడండి, ఎవరికి వీళ్ళంతా ఎవరు? దేవుడు ఏర్పాటు చూసుకున్న జనము.
బిడ్డలు జనాలు
ఆ జనమంతా ఎవరు?
ఈ దేవుని ఏర్పాటులో పిలుచుకున్న బిడ్డలు.
దేవుడు ఏర్పాటు చేసుకున్న జనము.
దేవుని పిల్లలే.
వాళ్ళు కర్ణపిశాచముల దగ్గరకు
కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల దగ్గరికి వెళ్తారు.
యొద్ద
వాటి దగ్గరకు వెళ్ళకూడదు. అసలు ఆశ్చర్యముగా ఉన్నది. దేవుడు వాళ్ళు దేవుడు వాళ్ళని ఏర్పరచుకున్నాడు. అనేక మందిని ఆయన ఏర్పాటు చేసుకుంటున్నాడు. అయినప్పుడు వాళ్ళ ఆలోచన విధానము చాలా తేడాగా ఉన్నది.
కాబట్టి వాళ్ళు కర్ణ పిశాచము అప్పుడు అప్పటి నుంచి ఉంది, ఇప్పుడు కాదు, ఇప్పుడు కూడా ఉంది. కాబట్టి ఇరవై తొమ్మిది యెషయా నాలుగు వచనము కూడా చదవండి.
తొమ్మిది
నాలుగు.
అప్పుడు నీవు అణపబడి నేల నుండి పలుకుచుందువు. నీ మాటలు నేల నుండి ఒకడు గుసగుసలాడునట్లుండును. కర్ణపిచాచి స్వరము వలె నీ స్వరము నేల నుండి వచ్చును. నీ పలుకు
ఆ ఎక్కడి నుంచి వచ్చును?
నేల నుండి వచ్చును.
పిశాచి
నేల నుండి.
కర్ణపిశాచి
నేల నుండి వచ్చింది.
ఆ మీరు గ్రహించండి, చాలా మంది దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని చెప్పుకొనుచున్నారా?
నుండి వచ్చు.
దీన్ని మీరు గ్రహించాలి. ఇది కూడా దేవుని స్వరమా లేకపోతే సైతాను స్వరమా?
కాదు,
నేను విన్నటువంటిది ఏమి ఏమైనది అని నీవు తెలుసుకోవాలి. కర్ణ పిచాచి మాట్లాడుద్ది. ఏమంటా మాట్లాడేదన్నా?
కర్ణపిచాచి స్వరం వలె నీ స్వరము నేల నుండి వచ్చును. నీ పలుకు ధూళిలో నుండి గుసగుసలుగా వినపడును.
ఆ వినపడుతుందా? కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ బైబిల్లో ముందు పాత నిబంధన గ్రంథంలో చెప్పాడు ముందే. కాబట్టి తర్వాత సోది చెప్పటం కూడా ఇప్పుడు క్రొత్త నిబంధనలో మనకి బాగా కనబడుతుంది. అపోస్తలు పదహారు పదహారు వచనాలు చదివితే, ఇప్పుడు దాకా పాత నిబంధన గ్రంథములో అనేక మంది, కొంతమంది అగ్నిలో నడిచేటువంటి వారుగా ఉన్నారు, కర్ణపిశాచాలు ఉన్నారు, ఇంకా అవి మాట్లాడే విధానము కూడా మనకి తెలుస్తున్నాయి.
సోదగా సోదగా అంటున్నారు.
ఇప్పుడు దేవుణ్ణి వదిలిపెట్టి అటువైపు మారినప్పుడు, దేవుణ్ణి విడిచి
చేసి
విడిచిపెట్టి
పెట్టి
ఆ అటువైపు
సోదగాండ్రను
వైపుకు కర్ణపిశాచాల వైపుకు మారినప్పుడు
వాళ్ళ మనసు వాళ్ళ మనస్సులు ఏమైనాయంటే మనిషి లోకము వైపు చూస్తున్నారు.
అపవిత్ర
వాడి వాడి నుంచి తెలుసుకుందాము, వాడు వాడి నుంచి కూడా మనం తెలుసుకుందాం అనే ఆలోచన విధానం అతనికి పెరిగింది. కానీ మన దేవుడు సజీవుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన మాత్రమే మాట్లాడాలి.
ఆమేన్.
ఆయన మాట్లాడిన మాటలు మాత్రమే నీవు వినాలి.
ఆమేన్.
మనసు మార్చుకోకూడదు. దయ దయచేసి మీరంతా యేసు ప్రభు యొక్క వాడి మాటలు మీరు
స్వరాన్ని మాత్రమే.
స్వరాన్ని మాత్రమే వినాలి.
చదవమ్మా.
అపోస్తుల కార్యము పదహారు అధ్యాయము పదహారు వచనం. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పూతోను అను దెయ్యము పట్టినదై సోద చెప్పుట చేత తన
ఉమ్. ఏంది?
అను దెయ్యము పట్టినదై సోద చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చెను.
ఉమ్.
ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను.
ఉమ్.
ఆమె అలాగు అనేక దినములు చేయుచుండెను గనక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెని వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దెయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. పౌలు ఏమయ్యాడు?
గ్రహించాడు అది దెయ్యమని.
గద్దించారు.
మరి ఇప్పుడున్నటువంటి సేవకులైనటువంటి వాళ్ళు
గ్రహించలేకపోతున్నాడు.
చాలా మంది పుతోనైనా సరే, సోది చెప్పేదైనా సరే వచ్చి మన భక్తులకి చెప్తే చాలా బా సంతోషం. ఆ చెప్పు చెప్పు పర్లేదు చెప్పు, ఎవరు యేసు ప్రభుని యొక్క శిష్యుడు అని చెప్పు అని తను తన గురించి ఎక్స్పోజర్ బయటికి
తనని కనపరచేలాగా
అనుకునేటువంటి స్థితి కలిగినటువంటి వారు. అతనేమో దేవుడే ఘనపరచబడాలి. ఎవరు?
దేవుడు మాత్రమే కనపరచబడాలి.
యేసు ప్రభువుని ప్రకటన చేస్తాము మేము, ఈ మనుషులను లోక సంబంధమైన మనుషుల గురించి మేము ప్రకటన చేయము.
యేసుక్రీస్తు.
మరెవరిని? యేసు ప్రభువుని మేము ప్రేమిస్తాము.
ప్రభువును మాత్రమే ప్రచురిస్తాం.
కాబట్టి ఆయన గుర్చియే మాట్లాడతారు. ఆమేన్.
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 ఆయన యేసు ప్రభువుని గూర్చి తను కష్టపడినా, ఎలాంటి శ్రమ వచ్చినా తను భరించటానికి ఇష్టముగా ఉంటాడు. ఇప్పుడున్న వాళ్ళు, ఇప్పుడున్న ప్రజలు పొగడ్త కావాలి. ఏం కావాలి?
పొగడ్త.
ఆ పెద్ద పెద్ద ప్రవక్త కా అతను అతనికి చాలా కావాలి.
ఘనత పొగడ్త కోరుకుంటున్నారు.
ఆ అతన్ని ప్రేమించాలి,
పొగడాలని ఘనపరచాలని ఆశపడుతున్నారు.
కానీ మనం ఆ రీతిగా ఉండకూడదు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము అగ్నిలో నుండి దూకించటము ఇట్టటి పనులు మనము చేయకూడదు.
కర్ణపిశాచి
తర్వాత కర్ణ పిశాచము లాంటి వాటిని ఎద్దకు మనము పోకూడదు.
సోది గంటల వద్దకు ముహూర్తాలు
సోది ఇటువంటి వారిని మనము వినకూడదు.
ముహూర్తాలు లాంటివి చేయకూడదు.
పిశాచి మాట్లాడేటువంటి వినటానికి ప్రయత్నము చేయకూడదు. మనము ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువుని మాత్రమే మనము
ఘనపరచాలి
అనుసరించాలి.
ఉండాలి. ఇంకా ఇక ఆ ప్రకటన రెండో అధ్యాయము రెండో వచనము
ఆయనతోటి ప్రకటన
తుయతైర సంఘమునకు చెప్తున్నాడు. ఇక ఇప్పుడు పాత నిబంధనలో ఉన్నటువంటి వాళ్ళకే తెలియచేయబడింది. క్రొత్త నిబంధనలో పొతోను గురించి కూడా ఆయన చెప్పే చెప్పాడు. ఇక తుయతైర సంఘము గురించి ఆయన చెప్తున్నాడు.
రెండో అధ్యాయము ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు రెండో వచనమా బ్రదర్?
రెండు ఇరవై.
ఇరవై. ఓకే. రెండు. ఆయనను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనించుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలించిన వాటిని తినుటకును అది నీ దా నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. రెండు ఇరవై చదవను ఇంకా బ్రదర్.
ఆమేన్. ఒకటో రాజులు ఇరవై ఒకటి ఇరవై రెండో వచ్చే ఇరవై రెండో వచనంలో అహాబు తను తాను అమ్ముకున్నాడు.
ఆమేన్.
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 కాబట్టి అది అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు ఆమె ఎవరమ్మా?
యెజెబెలు
యెజెబెలు స్త్రీని ఉండనిస్తున్నారు. ఆమె జారత్వాన్ని
తుయతైర సంఘము.
తుయతైర సంఘం.
పాత నిబంధన, కొత్త నిబంధన?
కొత్త నిబంధన.
కొత్త నిబంధన.
ఆ ఆమె ఎవరు? యెజెబెలు అను స్త్రీ.
యెజెబెలు యెజెబెలు అనే స్త్రీని ఉండనిచ్చుచున్నావు.
యెజెబెలు
ఆమె జారత్వము చేయుటకు విగ్రహములకు బలిచ్చిన
ఆమె ఆమె ఎట్టాడిది? ఆమె ఎట్టాడిది?
జారత్వం
ప్రవక్తిని.
జారత్వము గల
ఆమె ప్రవక్తిని, జారత్వము.
విగ్రహములకు బలి అర్పించిన వాటిని తినటము
తినడానికి దాసులను ప్రోత్సహిస్తుంది,
బాగానే ఉంది. ఇంతవరకు దాని దృష్టిలో అది బాగానే ఉన్నట్టుగా కనపడుతుంది. కానీ నా దాసులు నా దాసులకు బోధించి,
బోధించుటకు వాటిని మోసగించుచున్నది
అది తేడా కం కని కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఆ ఎవరిని? నా సేవకులు.
దాసులు
ఆ ఏం చేస్తుంది? ప్రవక్తని, రైట్ ప్రవక్తని అని చెప్పుకుంటుంది. సంఘాలన్నింటిలో నేను ప్రవక్తని, నేను ప్రవక్తని ఆ చెప్తుంది. జాగ్రత్తము చేస్తుంది.
విగ్రహాలకు బలిచ్చిన తినిపిస్తుంది.
ఆరాధనకు
బలి ఇచ్చిన వాటిని
తినండి, పర్లేదు తినండి. ఆ చెప్పు, అపరాలు అనిపించింది నువ్వు తినండి, నువ్వు తిను, నువ్వు తిను. నీకు తెలీదా తినకూడదని? నీకు తెలీదా విగ్రహాలు అర్పించిన దాన్ని తినకూడదని సంగతి నీకు తెలియదా? జారత్వము జరగకూడదు అని నీకు తెలియదా? తెలుసు. కానీ ఇక నా దాసులు ఎవరాళ్ళు?
దేవుని సేవకులు
దేవుని సేవ
నాదే నా దాసులకు నా దాసులకు బోధి బోధించి మోసపరచుచున్నది.
బోధించచ్చు, మోసపరచుచున్నది.
ఆమేన్.
ఆమేన్.
ఇవన్నీ కూడా దాసులకి ఏం చేస్తుంది?
మోసపరుస్తుంది.
దోసు నా దాసులను అంటే
దేవుని దాసులకి బోధిస్తున్నది.
దాసులు
ఆ భయభక్తులకు ఆయన
మోసపరు
బోధిస్తూ ఉన్నారు, బోధిస్తున్నారు, బోధిస్తున్నారు. వాళ్ళు బోధిస్తున్నారంటే వాళ్ళు ప్రవక్తని ఓ ఆహారాలు కల్పించిన వాడిని ఏం పర్వాలేదు బ్రదర్, తినచ్చు, ఏం కాదు, జాగ్రత్త చేయొచ్చు, ఏం పర్లేదు అని తన అందరికీ తన దాసులైన వారికి బోధించడము, మోసగించి చేస్తున్నాయి, మోసగిస్తున్నారు.
ప్రవక్తని అని చెప్పుకొనుచు.
ఆమేన్. అలా మనం ఉండకూడదు. పెర్గ పెర్గములో కూడా రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములో కూడా
ఆమేన్.
నిర్గమకాండము రెండో అధ్యాయము.
సమయం అయిపోయింది. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మహోన్నత దేవా యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు చెప్పమన్నావు, నేను చెప్పాను.
ఆమేన్.
ప్రభువా, వారిని వారి హృదయాలు మార్చు. ఈనాడు కూడా మా ప్రజలలో అనేక మంది ఉన్నారు ప్రభువా.
యెజెబెలు.
వాళ్ళు చాలామంది నాయనా ప్రభువా కర్ణ పిశాచాల దగ్గరికి వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారు. మరి నా ప్రభువా తోను సోది చెప్పుకునే వాళ్ళు ఉన్నారు.
సోదరుడు అంటున్నాడు.
అలా ఉండకూడదు నాయన. నీ ప్రజలు, నీ బిడ్డలు, నీవు చెప్పి మాట్లాడి నీతో మాట్లాడవలసినటువంటి ప్రజలు వాడి వైపు తిరగకుండా నా ప్రభువు అయిన యేసుక్రీస్తు నందు పొందుకొని మేము నాయన నీ నుంచి వచ్చే అభిషేకము మేము పొందుకొని వారికి ఆశీర్వదించి కావలించి కాపాడమని యేసుక్రీస్తు నామమున మా ప్రభువా, నీవు అసలు నువ్వు దేవుడు నాయనా, నువ్వు దేవుడు. ఈ మనుషుల యొక్క దయతో వాళ్ళ తప్పిదములు క్షమించండి, రక్షించండి, కాపాడండి. నువ్వు ప్రతి విషయంలోనూ వినిపించమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 Amen.
ఆమేన్.
Amen. Hallelujah.
ఒక చిన్న పల్లవి పాడండి.